హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి కొన్ని jewellery కలెక్షన్స్ని బెస్ట్ ప్రైస్లో అయితే కనుక తీసుకొచ్చానండి. PJ COLLECTIONS మనం ఇంతకుముందు కూడా ఇచ్చామండి. మ్యామ్ అయితే కనుక యాక్చువల్గా రెగ్యులరే, ఈ మధ్య నేనే కొంచెం గ్యాప్ ఇచ్చాను కాబట్టి jewellery వీడియోస్కి. సో ఫెస్టివల్ వస్తుంది, చాలా వరకు అయితే కనుక రిక్వైర్మెంట్స్ మన ఫాలోవర్స్కి కూడా ఉంటాయి కదా. ఇప్పుడు నేను ఈ jewellery చూపిస్తున్నాను కదండి, ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఓన్లీ 599 అండి. అయితే no cash on delivery, shipping అయితే కనుక మనకు ఖచ్చితంగా ఎక్స్ట్రా అనేది ఉంటుందన్నమాట. 100% ట్రస్టెడ్ సర్వీస్ ఇస్తారండి. సో మీకు ఒకవేళ వీడియో కాల్ సపోర్ట్ కావాలన్నా అవైలబుల్గా ఉంది. అలాగే మ్యామ్ రెగ్యులర్గా తన యొక్క అప్డేట్స్ అన్నింటినీ కూడా వాట్సాప్ గ్రూప్స్లో కానివ్వండి, యూట్యూబ్ పేజ్లో కానివ్వండి, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. అయితే మీరు చూడాలనుకుంటేనండి ఒకవేళ యూట్యూబ్ పేజ్ను ఫాలో అవ్వచ్చు, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. రీసెలర్స్ అయితే కనుక గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, మీకు దాని యొక్క ప్రైస్ కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకు అప్డేట్స్ అనేవి దానిలో దొరుకుతాయి. సో ఒకవేళ బిజినెస్ మ్యామ్ త్రూ చేసుకోవాలన్నా కానీ మీకు బెనిఫిటే, లేదు మీరు సింగిల్గా తీసుకునే ఒక కస్టమర్ అయినా కానీ తప్పకుండా మీకు హోల్సేల్ ప్రైస్లోనే తీసుకుంటారు కాబట్టి అలాగా కూడా మీకు బెనిఫిటే. సో అందరికీ కూడా ప్లస్ ఉంది కాబట్టి మరొకసారి అయితే కనుక మ్యామ్ యొక్క కలెక్షన్స్ని ఈ ఫెస్టివల్స్ కోసం అయితే కనుక తీసుకొచ్చానమాట. సో చూడండి అండి, కలెక్షన్స్ మాత్రం అన్లిమిటెడ్ ఉంటాయి. At the same time quantity కూడా బాగా మెయింటైన్ చేస్తారు. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ గురించి కూడా మీకు ఏం వరీ లేదు. ఒక్కొక్క దానికి కూడా రేట్ ఏముంది అనేది కూడా క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేస్తున్నాం మనం డిస్ప్లే పైన. సో ఇంకేమైనా డౌట్ ఉన్నా కానీ PJ COLLECTIONS వారిని డెఫినెట్గా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. 9391535593 అండి డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ అది. మీరు పర్సనల్గా కావాలన్నా మెసేజ్ చేయొచ్చు. అంటే మేము రీసెలర్స్ కాదు కదా, లేకపోతే మేము మా గ్రూప్స్తోని రెగ్యులర్ అప్డేట్స్ అవసరం లేదు అనుకునే వాళ్ళు పర్సనల్గా పింగ్ చేయండి అండి. ఈ కలెక్షనే కాదు, చాలా ఉంటాయి మ్యామ్ దగ్గర. లేదు అనుకుంటే కనుక ఒకసారి మ్యామ్ యొక్క YouTube page చెక్అవుట్ చేసుకోండి. అందులోంచి ఏదైనా కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ చేసేసుకోండి. లేదంటే మన వీడియోలో ఏదైనా నచ్చిందన్నా స్క్రీన్ షాట్ చేసేసుకోండి అండి. చేసేసుకుని మీరు పర్సనల్గా కూడా మ్యామ్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అవైలబిలిటీ ఉంటే కనుక తప్పకుండా మీకు ఫాస్ట్గా అయితే కనుక డిస్పాచ్ అనేది చేసేసి డెలివరీ కూడా చేసేస్తారండి. ట్రాక్ ఐడి అన్నీ కూడా మీరు చక్కగా చెక్ చేసుకోవచ్చు. రీసెలర్స్కి బెనిఫిట్ ఏంటంటే మీరు మీ మార్జిన్ ఏదైతే ఉంటుందో అది యాడ్ చేసుకుని మీ కస్టమర్స్కి అయితే కనుక షేర్ చేసుకుని సేల్ చేసుకోవచ్చు అండి. సో మీ అమౌంట్ అనేది మీకు మిగిలిపోతుంది అనమాట. లైక్ ఇంట్లోనే ఉండి బిజినెస్ టైప్లో కూడా ఇది చెప్పొచ్చు. సో ఇవి బ్యూటిఫుల్ స్టఫ్ అండి. యాక్చువల్గా ఇంకా చాలా ఉన్నాయి, బట్ నేను కొన్ని యాడ్ చేశాను, ఎందుకంటే అన్నీ యాడ్ చేసినా కూడా చాలా పెద్ద వీడియో అయిపోతుంది. మెయిన్ మెయిన్వి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నవి, నాకు కొంచెం పర్సనల్గా నచ్చినవి, బెస్ట్ ప్రైస్ ఉన్నవి మాత్రమే చెప్పాలంటే ఇందులో నేను ఇంక్లూడ్ చేశాను అనమాట. సో అన్నీ కూడా మీకైతే కలెక్షన్స్ బాగున్నాయండి. ఇంకా కూడా చాలా వెరైటీస్ అండ్ మోడల్స్ ఉన్నాయి చెప్పాలంటే. ఇట్లా ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్నటువంటి ఈ ఇయర్ రింగ్ కలెక్షన్స్ దగ్గర నుంచి, గాజుల దగ్గర నుంచి, వడ్డాణాల దగ్గర నుంచి, అండ్ ఇన్విజిబుల్ చైన్స్ వస్తున్నాయి కదా మనకి, అక్కడ నుంచి బ్లాక్ బీడ్స్ దగ్గర నుంచి heavy combo, long, short jewellery, all type of neck sets అయితే కనుక మ్యామ్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. బట్ నేను ఓవరాల్గా అన్నిటిని కూడా ఒక 1 or 2 2 2 అట్లా యాడ్ చేస్తూ మీకైతే మాత్రం ఒక ఎగ్జాంపుల్ ఐడియా కింద మాత్రమే ఇచ్చానని చెప్పొచ్చు. బట్ మ్యామ్ దగ్గర ఇంకా ఒక్కొక్క దాంట్లో మోడల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఒక వడ్డాణం ఉంటే ఒక్కటే ఉండదు కదా, రెండే ఉండవు కదా. మన వీడియోలో ఒకటి రెండు చూపించినంత మాత్రాన మ్యామ్ దగ్గర లేవని కాదు. మ్యామ్ దగ్గర అయితే కనుక 100+ వెరైటీస్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటాయండి. షార్ట్ లెంత్లో ఉంటాయి. ఒక రెండు చూపిస్తాను మన వీడియోలో. మ్యామ్ దగ్గర రెండే కాదు కదా, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. లాంగ్, కోంబో, అప్కమింగ్లో అయితే మనకు సంక్రాంతికి తర్వాత కూడా మీకు వెడ్డింగ్ సెక్షన్ వస్తుంది కదా అండి, దాని రిలేటెడ్గా హెవీగా ఏదైనా కావాలన్నా కానీ అవైలబుల్గా ఉంటాయి. మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. మ్యామ్కి అయితే కనుక స్టార్టింగ్లో నేను కలెక్షన్ అంతా కూడా మీకు క్లియర్గా కూడా పెట్టి చూపించాను అనమాట. అండ్ ప్రైస్ కూడా చాలా చక్కగా వివరంగా చెప్పున్నాం కాబట్టి సో ఓవరాల్గా అయితే కనుక మ్యామ్ యొక్క కలెక్షన్ని స్వీట్ అండ్ షార్ట్ వీడియోలో మ్యాక్సిమం ఇవ్వదగినటువంటి కొన్ని స్టఫ్ అయితే ఇచ్చాను. సో ఇవన్నమాట. అండ్ క్వాంటిటీ కూడా ఇక్కడ షేర్ చేశానండి. మెయిన్గా అయితే కనుక ఒక్కొక్క డిజైన్లో ఎంతెంత క్వాంటిటీ మ్యామ్ అనేది మెయింటైన్ చేస్తారండి. దాన్ని బట్టే కదా రీసెలర్స్ కూడా ఒక ట్రస్ట్ వస్తుంది. ఇప్పుడు 10 మంది జాయిన్ అయ్యారంటే ఒక డిజైన్లో 10 ఆర్డర్ పెట్టేస్తారో తెలీదు, ఒక 100 ఆర్డర్ పెడతారో తెలియదు కదా. సో మీకు ఇమీడియట్గా కూడా స్టాక్ అనేది బల్క్ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఎన్ని ఆర్డర్లు అయినా కానీ మ్యామ్ అయితే సప్లై చేయగలరు. రీసెలర్సే కాదు, మళ్ళీ కస్టమర్స్ ఎంక్వైరీ కూడా ఉంటుంది కాబట్టి తన క్వాంటిటీనే పెట్టుకుంటారండి. సో మెయిన్గా అయితే కనుక ఈ కలెక్షన్ మన ఫెస్టివల్ సీజన్కి, అలాగే తర్వాత వచ్చేటువంటి వెడ్డింగ్ సీజన్కి, వీటన్నిటి పరంగా కూడా హెల్ప్ ఉంటుంది. సింగిల్గా తీసుకునే కస్టమర్స్ దగ్గర నుంచి, రీసెలర్స్ దగ్గర నుంచి అనే ఒక పోస్ట్ అయితే కనుక మన ఛానల్లో మ్యామ్ యొక్క డిజైన్స్ని అయితే కనుక ఇచ్చున్నాను. సో తప్పకుండా ఎంక్వైరీ చేయండి. ఇంకేదైనా మీకు దీని తాలూకు డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కింద నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. లేదు డైరెక్ట్గా మ్యామ్నే అడుగుతాము అంటే కనుక PJ collections contact number video మొత్తం నేను చాలా క్లియర్గా మీకు డిస్ప్లే చేశాను కదా, అదే నెంబర్ అండి, ఎంక్వైరీ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో అయితే కనుక ఇంకొన్ని మిగతా డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాను. Youtube page కానివ్వండి, మన కాంటాక్ట్ అయ్యేటువంటి నెంబరు, పేజ్, అలాగే రీసెలర్ సపోర్ట్ గ్రూప్ లింక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకసారి చెక్అవుట్ చేసుకోవచ్చు. ఇట్లా జడలు కూడా ఉన్నాయండి, బ్రైడల్కి సంబంధించి కానివ్వండి, లైక్ ఏదైనా వెడ్డింగ్ సెక్షన్స్లో ఉన్నప్పుడు ఇలాంటివి బాగుంటాయి కదా జడలు, అలాంటివి హెవీ jewellery. ఇక్కడ నేను చెప్పాను కదా కోంబో కూడా కొన్ని యాడ్ చేశానని. అలాగే ఇవన్నీ కూడా కోంబో సెట్స్ అండి. మంచి కలెక్షన్ ఉంది, ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇంతకన్నా నేను ఎక్కువ కూడా చెప్పాల్సిన అవసరం లేదండి. తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరికైనా మేబీ ఈ వీడియో కూడా హెల్ప్ రావచ్చండి, ఫార్వర్డ్ చేయండి వాళ్ళందరికీ కూడా. సో వాళ్ళకు కూడా ఏదైనా నచ్చితే అయితే కనుక బెస్ట్ ప్రైస్ ఉంది కదా, కొనుక్కుంటారు వాళ్ళు కూడా, హ్యాపీగా అయితే కనుక తీసుకుంటారు ఏదైనా నచ్చితే డిజైన్ అనేది. ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి household product channel అయితే కనుక ఒకసారి చెక్అవుట్ చేయండి అండి. పేజ్ కనుక మీకు నచ్చింది, షాపింగ్ రిలేటెడ్ కంటెంట్ ఉన్నటువంటి కాన్సెప్ట్ కాబట్టి ఛానల్ వచ్చేసి తప్పకుండా మీకు హెల్ప్ అవుతుందంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అప్కమింగ్ వీడియోస్లు అన్నీ కూడా చాలా చాలా బాగుండబోతున్నాయి. మీ షాపింగ్కి అయితే కనుక హెల్ప్ అవుతుంది.